Praise the Lord. Welcome to GoSpel SandBox Public Speaking Readiness Program. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం ఏంటంటే how to use the Commentary Bible. అంటే మనం కామెంటరీ బైబిల్ని ఎలాగా మన ప్రసంగంలో ఉపయోగించుకోవచ్చు. బిఫోర్ లాస్ట్ వీడియోలో మనం different types of reference Bible చూసాం కదా, అందులో ఒక కామెంటరీ బైబిల్ గురించి మనం చాలా బ్రీఫ్గా మాట్లాడుకున్నాం. మరి ఈరోజు ఈ వీడియోలో మరి ఈ యొక్క కామెంటరీ బైబిల్ గురించి కొంచెం డీటెయిల్గా మనం చూద్దాం. సో జనరల్గా ఈ కామెంటరీ బైబిల్ అనేది ఎలాగ టూ టైప్స్ అంటే మనందరికీ తెలుసు కదా, New Testament and Old Testament. So ఈ కామెంటరీ బైబిల్ అనేది కూడా న్యూ టెస్టిమెంట్ అండ్ ఓల్డ్ టెస్టిమెంట్గా డివైడ్ చేస్తారు. ఎందుకంటే మరి రెండు పొందుపరిస్తే కనుక అది చాలా పెద్ద లెంత్ అవుతుంది కాబట్టి మరి అందుకనే వాళ్ళు న్యూ టెస్టిమెంట్కి సెపరేట్ కామెంటరీ బైబిల్, ఓల్డ్ టెస్టిమెంట్కి సెపరేట్ కామెంటరీ బైబిల్ అంటారు. మరి ఇప్పుడు నా చేతిలో ఉన్నది ఇది తెలుగు కామెంటరీ బైబిల్, ఇది న్యూ టెస్టిమెంట్ కామెంటరీ బైబిల్. దీని యొక్క లెంత్ చూసారు కదా. మరి ఇటువంటిదే సేమ్ ఆథర్సే సేమ్ ఆథర్సే మరి ఓల్డ్ టెస్టిమెంట్ కామెంటరీ బైబిల్ కూడా ఉంది. సో అది ఇంకా ఇంచుమించు ఇంచుమించు ఇంత లా ఉంటుంది, దీని మీద almost one by fourth extra లా ఉంటుంది. సో అంత లా ఉంటుంది కనుక మరి రెండు కంబైన్ చేయడం కుదరదు కనుక వాళ్ళు two different types of commentary బైబిల్స్గా మనకి ఇలాగ బుక్స్ రూపంలో ఇస్తారు. సో మరి ఇక్కడ చూసినట్లయితే మరి ఇది ఇంగ్లీష్ కామెంటరీ బైబిల్, ఇది కూడా న్యూ టెస్టిమెంటే. సో ఇలాగా మనం మన ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్లో ప్రస్తుతం మనకి ఈ కామెంటరీ బైబిల్స్ మనకి మార్కెట్లో దొరుకుతున్నాయి. సో జనరల్గా ఈ కామెంటరీ బైబిల్స్ ఆథర్స్ అందరూ కూడా mostly from U S or from other countries అన్నమాట. సో జనరల్గా వాళ్ళు ఎంతో రీసెర్చ్ చేసి, అంటే ఈ యొక్క కామెంటరీ బైబిల్ చూస్తే కనుక టూ ఆథర్స్ ఉన్నారు జనరల్గా, ఒకరు ఉండొచ్చు, లేదంటే మోర్ దాన్ వన్ వన్ ఆథర్స్ ఉండొచ్చు. సో మరి వాళ్ళ యొక్క జీవితాన్ని ఎంతో పణంగా పెట్టి ఎంతో రీసెర్చ్ చేసి మరి ఈ యొక్క కామెంటరీ బైబిల్ని ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ యొక్క రీసెర్చ్ అనేది చాలా అమూల్యమైనది. మరి అలాగే మరి ఇంగ్లీష్ కామెంటరీ బైబిల్ చూస్తే కనుక ఈ ఇంగ్లీష్ కామెంటరీ బైబిల్ ఒకే ఆథర్ అండి. మరి ఈ ఆథరు మరి వారెన్ డబ్ల్యూ వెర్స్బీ అనే ఒక ఆథరు థర్టీ ఇయర్స్ మరి ఈ బుక్ను రాయడానికి, అంటే న్యూ టెస్టిమెంట్ రాయడానికి థర్టీ ఇయర్స్ రీసెర్చ్ చేసి మరి ఈ యొక్క కామెంటరీ బైబిల్ని ఇవ్వడం జరిగింది. సో మరి జనరల్గా ఈ కామెంటరీ బైబిల్ అంటే ఒకసారి మనం పరిశీలిద్దాం. ఈ కామెంటరీ బైబిల్ అంటే ఇది యాక్చువల్గా దీంట్లో దీంట్లో మనం చూస్తే కనుక ఈ యొక్క కామెంటరీ బైబిల్లో యాక్చువల్ బైబిల్ ఉండదు, కానీ బైబిల్ రెఫరెన్సెస్తో ఈచ్ రెఫరెన్స్ అంటే ప్రతి వాక్యానికి కూడా వాళ్ళు వ్యాఖ్యానం చేస్తారనమాట. సో వ్యాఖ్యానం అంటే తెలుసు కదండి, కామెంటరీ. సో ఆ పర్టికులర్ ఒక మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రతి వచనాన్ని తీసుకున్నారంటే ప్రతి వచనానికి వాళ్ళు కామెంటరీ ఇవ్వడం జరుగుతుంది. ఒక గ్రూప్ ఆఫ్ వచనాన్ని కలిపి కామెంటరీ ఇవ్వచ్చు, లేదంటే సింగిల్ వచనానికి కామెంటరీ ఇవ్వచ్చు. సో వాళ్ళ సిచ్యువేషనల్గా వాళ్ళకి కామెంటరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అసలు ఈ కామెంటరీ ఎందుకు అంటారా? మరి జనరల్గా మనం వాక్యం చదువుతున్నప్పుడు మనం మరి అది రెండు వేల సంవత్సరం అంటే న్యూ టెస్టిమెంట్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఆల్మోస్ట్ మనకి రాయబడింది కదా. మరి అలాగే ఓల్డ్ టెస్టిమెంట్ చూస్తే ఇంకా మరి ఆల్మోస్ట్ మన ఇప్పుడు ఇప్పటి నుంచి చూసుకుంటే కనుక మరి ఫైవ్ థౌజండ్ ఇయర్స్ బ్యాకే ఆల్మోస్ట్. సో అటువంటిది మరి అప్పటి ట్రెడిషన్ కానీ, అప్పటికి ఉన్నటువంటి పద్ధతులు కానీ, వాళ్ళ యొక్క కస్టమ్స్ కానీ, వా అక్కడ సంబంధించినటువంటి సంఘటనల యొక్క పూర్వపరాలు కానీ, అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ కానీ మనం ఒక్కొక్కసారి మన వాక్యంలో మనం చదువుతున్నప్పుడు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మన వాక్యం అనేది మరి అప్పటి కాలాల్లో రాయబడింది కాబట్టి అప్ప అప్పుడు దానికి సంబంధించినటువంటి పూర్వపరాలను అంటే మరి ముందు వెనక ఉన్నటువంటి దా దాని యొక్క రీజన్స్ అనేది మనం తెలుసుకుంటే వాక్యాన్ని కరెక్ట్గా అర్థం చేసుకోవడానికి అవుతుంది. కాబట్టి మనం ఏదన్నా వాక్యం బాగా అర్థం చేసుకోవాలంటే మరి ఇటువంటి రీసెర్చ్ చేసినటువంటి ఆథర్స్ మరి ఎంతో వారి యొక్క సమయాన్ని వెచ్చించి వారి యొక్క జీవితాన్ని పణంగా పెట్టి మరి ఈ కామెంటరీ బైబిల్స్ని రాశారు. సో కాబట్టి మనం ఏదైనా వాక్యం చదువుతున్నప్పుడు ఖచ్చితంగా దాని యొక్క పూర్వపరాలు తెలుసుకోవాలి. తెలుసుకుని మన యొక్క ప్రసంగంలో మరి మనం దాన్ని ఎలాగ పొందుపరుచుకుని మనం మనం కూడా కొత్త విషయాలను మరి తెలియని వారికి తెలియచెప్పడానికి మనం ప్రయత్నం చేయాలి. ఇప్పుడు కనుక చూస్తే కనుక చాలామంది పెద్ద పెద్ద పాస్టర్లు మరి వాళ్ళు ఖచ్చితంగా కామెంటరీ బైబిల్స్ చదువుతారు. చదివి మరి వాళ్ళకున్న ఐడియాలజీతో ముడిపెట్టి మరి కొత్త విషయాలను మరి మరి ప్రేక్షకులకు చెప్పడం జరుగుతుంది. మరి అలాగే మీరు జాగ్రత్తగా ఈ కామెంటరీ బైబిల్ని పరిశీలిస్తే గనక ఈ కామెంటరీ బైబిల్లో మరి డిఫరెంట్ ఐడియాలజీ అంటే ఆ పర్టికులర్ ఆథర్ వాళ్ళ యొక్క రీసెర్చ్ ఓరియంటెడ్గా ఉన్నటువంటి ఐడియాలజీని ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనం బైబిల్ చదువుతున్నప్పుడు కూడా మనకి కూడా ఓన్ ఐడియాలజీ వస్తుంది. సో మరి మనం కూడా ఒకసారి వెరిఫై చేసుకోవచ్చు, మనం బైబిల్ వర్సెస్ని కరెక్ట్గా అర్థం చేసుకున్నాం, మనలాగే వేరే వాళ్ళు ఎవరైనా ఆలోచిస్తున్నారా లేదనేది కూడా మనం ఒకసారి క్రాస్ చెక్ చేసుకుని ఈ ఆథర్ కూడా మనలాగే ఆలోచిస్తున్నారు అంటే మనం కూడా ఇంచుమించు మనం బైబిల్ సంబంధించినటువంటి ఆ కాంటెక్స్ట్, ఆ యొక్క సందర్భాన్ని మనం కూడా కరెక్ట్గానే అర్థం చేసుకున్నామని ఒకసారి మనం రెఫరెన్స్ అంటే ఒకసారి మనం రెఫర్ చేసి ఆ పర్టికులర్ రెఫరెన్స్ సంబంధించినటువంటి వాక్యాన్ని మనం రెఫర్ చేసి మనం కూడా ఒకసారి మనం మనకి మన అండర్స్టాండింగ్ని కూడా మనం క్రాస్ వెరిఫై చేసి చెక్ చేసుకుని మనం చక్కగా మన వాక్యాన్ని చక్కగా అర్థం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. మరి జనరల్గా మనకి ఏదన్నా ఒక ఐడియాలజీ ఉందనుకోండి, ఒక పర్టికులర్ సందర్భంలో ఇక్కడి నుంచి ఇక్కడ వరకు కూడా ఇది ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి జనరల్గా ఎవరిదైనా నాలెడ్జ్ అండర్స్టాండింగ్ అనేది లేదంటే వాళ్ళ యొక్క రీసెర్చ్ అనేది ఇక్కడ వరకు ఉందనుకోండి. సో ఇవి మన ఐడియాలజీ ఇంతవరకు ఉంటే కనుక ఈ బుక్స్ ఇలాంటివన్నీ చదవడం వల్ల మన ఐడియాలజీ ఎలా ఒక ఎలాగా అవుతుందంటే ఒక రకంగా చెప్పాలంటే మన ఐడియాలజీ కొత్త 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 ఐడియాలజీ ఇగ్నైట్ అవ్వడం, మరి మనకి మన మన మనమే ఇన్నోవేటివ్గా థింక్ చేయడానికి ఇలా ఎటువంటివన్నీ చక్కగా ఉపయోగపడుతుంది. మన నాలెడ్జ్ అనేది ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంటే కనుక మరి ఇలాంటి బుక్స్ చదవడం మన నాలెడ్జ్ ఖచ్చితంగా ఇంతవరకు కూడా మ్యాక్సిమం అంటే మనం ఉన్నటువంటి ఐడియాలజీని ఇంకా మనం ఇంప్రూవ్ చేసుకుని మన నాలెడ్జ్ అనేది ఖచ్చితంగా ఉన్నదానికంటే ఎక్కువ మనం ఇంప్రూవ్ చేసుకోవడానికి కొత్త కొత్త ఐడియాలజీని మనం కిండిల్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. సో ఖచ్చితంగా మరి కామెంటరి బైబిల్ అనేది మీ యొక్క ప్రసంగంలో ఉపయోగిస్తే కనుక చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. సో ఈ యొక్క కామెంటరి బైబిల్ ఒకసారి శాంపిల్గా తెలుగు మరి ఇంగ్లీష్ శాంపిల్గా మనం ఒకసారి ఏంటో మనం ఒకసారి చాలా ఫాస్ట్గా పరిశీలిద్దాం.
ఓకే, ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి క్రొత్త నిబంధన వ్యాఖ్యానం బైబిల్ నాలెడ్జ్ కామెంటరీ రాసిన వారు జాన్ ఎఫ్ వాల్వర్డ్, అలాగే రాయ్ బి చక్. సో ఇదొకసారి మనం పరిశీలిస్తే కనుక ఇక్కడ చూసినట్లయితే ఇండెక్స్ ఉంది. మరి మన నూతన నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి ఆ యొక్క చాప్టర్స్ నేమ్స్ ఇవన్నీ. సో అలాగే దాంతోపాటు వీళ్ళు అడిషనల్గా దేశ పటములు మరియు చార్ట్ చార్ట్లు బొమ్మలు అనేవి ఇచ్చారు. అలాగే ఇక్కడ హిబ్రూ గ్రీకు లెటర్స్ కూడా ఇచ్చారు. సో దానికి సంబంధించినటువంటి ఇంకా బైబిల్లో ఉన్నటువంటి అనేక సందర్భాలు, అనేక కాలాలు జరిగినటువంటి మరి చార్ట్లు, దేశ పటాలు, బొమ్మలు, అలాగే కొన్ని ప్రదేశాలు, ఇలాగ చాలా విషయాలు ఇక్కడ దీంట్లో ఇచ్చారు. ఒకసారి మనం చూస్తే కనుక జాగ్రత్తగా స్టార్టింగ్ నుంచి చూస్తే మరి ఇక్కడ చూసారంటే కనుక హిబ్రూ గ్రీకు అక్షరమాల, so Hebrew language as well as Greek language letters ఉన్నాయి ఇక్కడ. అలాగే మరి కొత్త నిబంధన గ్రంథం వర్గీకరణ ఎలాగో ఉంది ఏంటనేది, ఎప్పుడు పౌలు గారు ఎప్పుడు ఎలా రాశారు ప్రయాణాల్లో, చెరసాలలో, అలాగే మరి హెబ్రీలకు ఇతర పత్రికలు ఏమేమి రాశారనేది కేటగరైజేషన్ కింద చేశారు ఇక్కడ. సో అలాగే ఇప్పుడు చూసినట్లయితే మత్తయి సువార్త యొక్క ఇంట్రడక్షన్, దానికి సంబంధించినటువంటి బ్యాక్గ్రౌండ్ అది ఇచ్చారు. అలాగే డిఫరెంట్ థియాలజీ సంబంధించినటువంటి డిఫరెంట్ థీరీస్ ఇచ్చారు. అలాగే ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ డిఫరెంట్ థియాలజీ సంబంధించినటువంటి థీరీ బేసికల్గా ఈ సు మత్తయి సువార్త సంబంధించినటువంటి మత్తయి గురించి, అలాగే సువార్త అసలు మొదట ఎవరు రాశారు, ఇలా కొన్ని వాళ్ళ యొక్క థీరీస్ కూడా ఇచ్చారు. అలాగే మరి ఇక్కడ మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే కనుక ఇక్కడ నుంచి వ్యాఖ్యానం అనేది స్టార్ట్ అయింది. ఇక్కడ మత్తయి సువార్త ఒకటి ఒకటి నుంచి, సో ఆ యొక్క మత్తయి సువార్త ఒకటి ఒకటి వాక్యానికి అనుకూలంగా వాళ్ళ యొక్క కామెంటరీని ఇక్కడ ఇచ్చారు. అలాగే ఇక్కడ నెక్స్ట్ చూస్తే కనుక మత్తయి సువార్త ఒకటి రెండవ వాక్యం నుంచి పదిహేడవ వాక్యం వరకు కూడా మరి వాళ్ళ యొక్క కామెంటరీ అనేది ఇలా గ్రూప్గా ఇవ్వడం జరిగింది. అలాగే మరి ఇక్కడ చూస్తే కనుక దానికి సంబంధించినటువంటి మత్తయి సువార్త యేసు కాలంలో పాలస్తీనా యొక్క పటం ఇది. అలాగే మరి ఇలా చూస్తే కనుక మొత్తం ఇలా బైబిల్లో ఉన్నటువంటి ప్రతిదీ కూడా వాళ్ళ సిచ్యువేషనల్గా వాళ్ళ యొక్క కస్టమ్స్, కాంటెక్స్ట్, వాళ్ళు కామెంటరీ చేసిన వాళ్ళ వాళ్ళ యొక్క థీరీస్ కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వాళ్ళు ప్రచురించడం జరిగింది. సో ఇలా చూస్తే కనుక ప్రతి చాప్టర్కి ఇది మార్కు సువార్త, లూకా సువార్త, ఇలా ప్రతి దానికి కూడా మరి వాళ్ళు వ్యాఖ్యానం చేయడం జరిగింది. అలాగే అడిషనల్గా చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మరి పౌలు తన ప్రయాణంలో ఖైదీగా ఉన్న సమయంలో రాసిన పత్రికలు ఏంటి అనేవి కూడా వాళ్ళు అంటే ప్రతి దానికి కూడా చాలా డీటెయిల్డ్ వివరణ అన్నమాట. ఇవి మనం ప్రసంగం చేస్తున్నప్పుడు మనం ఏదైనా అడిషనల్గా మన యొక్క ఐడియాలజీకి సంబంధించిన అడిషనల్ ఇన్ఫర్మేషన్ మనకు కరెక్టో కాదో కూడా మనం వెరిఫై చేసుకోవచ్చు అనమాట. ఇది తెలుగు బైబిల్ వ్యాఖ్యానం. ఇప్పుడు మనం English New Testament commentary Bible చూద్దాం. ఇది వారెన్ డబ్ల్యూ వెర్స్బీ అనే అతను రాశారు. ఇది ఆల్మోస్ట్ ఆయన థర్టీ ఇయర్స్ రీసెర్చ్ చేసి ఆయన స్టడీ చేసి మరి ఈ న్యూ టెస్టిమెంట్ సంబంధించినటువంటి చాలా డీటెయిల్స్ మరి ఈయన కామెంటరీ రూపంలో మనకి తెలియజేశారు. ఇక్కడ చూసినట్లయితే మీకు కంటెంట్, అలాగే మరి ఆయన యొక్క ఫోర్ వర్డ్స్ అంటే మొదటి పలుకులు. అలాగే మరి మనం ఇక్కడ చూస్తే కనుక అవుట్లైన్ అంటే ప్రతి చాప్టర్కి కూడా ఇప్పుడు మనం మ్యాథ్స్ చూస్తున్నాం, ప్రతి చాప్టర్కి కూడా వాళ్ళు అవుట్లైన్గా అంటే కేటగరైజ్ చేసి ఈ యొక్క సెక్షన్స్కి వాళ్ళు డిఫరెంట్ టైటిల్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ టైటిల్స్ ప్రకారంగా మనం చూస్తే కనుక చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ చూస్తే కనుక content one to two chapters ఇక్కడ ట్వెల్త్ పేజ్లో ఉన్నాయి. సో అలాగే మరి దానికి సంబంధించినటువంటి మ్యాథ్యూ సంబంధించినటువంటి స్టార్టింగ్ అసలు మ్యాథ్యూ ఎప్పుడు రాశాడు, ఎలా రాశాడు, అసలు ఏంటి ఆయన యొక్క సందర్భం ఏంటి అని చెప్పేసి ఇక్కడ చాలా వరకు డీటెయిల్స్ ఇచ్చారు. అలాగే మరి ఇక్కడ చూస్తే కనుక ఇక్కడ first Matthew chapter one to one to two chapters ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూస్తే కనుక ఫస్ట్ చాప్టర్లో కనుక మాథ్యూ ఫస్ట్ చాప్టర్లో టూ కేటగరైజేషన్ కింద చేశారు. ఫస్ట్ ఏంటంటే వన్ ఫస్ట్ చాప్టర్లో వన్ టు ట్వంటీ ఫైవ్ వర్సెస్ని the heredity of the king అంటే మరి రాజు యొక్క వంశావళి అన్నమాట. అలాగే ఆ యొక్క రాజు యొక్క వంశావళి ఎలాగ అంటే హ్యూమన్ హెరిడిటీ, అలాగే ఇక్కడ divine heredity. Human heredity one to seventeen వర్సెస్లో ఎలా ఎక్స్ప్లెయిన్ చేశారు ఏంటనేది వాళ్ళు కామెంటరీ ఇచ్చారు. అలాగే మరి డివైన్ హెరిడిటీ అనేది ఎయిటీన్ నుంచి ట్వంటీ ఫైవ్ వర్సెస్ వరకు ఎలాగ ఎక్స్ప్లెయిన్ చేశారు అనేది ఉంది. అలాగే నెక్స్ట్ మరి మాథ్యూ చాప్టర్ సెకండ్ చాప్టర్కి వస్తే కనుక వన్ టు ట్వెల్వ్ నుంచి వారి యొక్క కామెంటరీ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇలాగ ప్రతి చాప్టర్కి కూడా వాళ్ళ కామెంటరీ ఉంటుంది. అలాగే ప్రతి బుక్స్కి కూడా మరి చాలా వాళ్ళ కామెంటరీ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇలాగ ఈ కామెంటరీస్ కనుక మనం చదివితే కనుక మనం మనకి కూడా మనం తెలుసుకోవచ్చు కొత్త కొత్త విషయాలు అనేవి. మరి ఆ యొక్క ఐడియాలజీ అనేది మనం చాలా జాగ్రత్తగా పరిశీలించి మన యొక్క ప్రసంగాలు ఉపయోగించుకోవడం చాలా ఉపయోగపడుతుంది.